అందరికీ నమస్కారం. Welcome to మహిళా లోకం. ప్రస్తుత సమాజంలో చాలామంది మహిళలు ఏదైనా సాధించాలనే కోరిక, తపన ఉన్నప్పటికీ సమాజంలో ఉన్న అసమానతలను బహిరంగంగా మాట్లాడితే ఎదుర్కోవాల్సిన సమస్యలకు భయపడి నైపుణ్యం ఉన్నప్పటికీ, ఆకాంక్ష కోరికలు ఉన్నప్పటికీ ఇంటికే పరిమితమైపోతున్నారు. అలాంటి వారికి రాజకీయంగా, వ్యాపారంగా, విద్యా సాంకేతిక రంగాలలో సమస్యలను ఎదుర్కొని విజయం సాధించిన వారి కథలు స్ఫూర్తిదాయకంగా నిలవాలని ఆకాంక్షిస్తూ ఈ నా ప్రయత్నం. ఈ మహిళా లోకాన్ని ఆదరిస్తారని కోరుతూ ఇవాల్టి మన వీడియో ys sharmila. పరిచయమే అవసరం లేని వ్యక్తి. వెనక నుండి ఎవ్వరు నడిపించినా సరే ప్రత్యర్థులపై దూసుకుపోయే షర్మిల. ఆమె రాజకీయం మాత్రం అంతు చిక్కని గందరగోళంగానే ఉంటుంది. 1973 డిసెంబర్ 17వ సంవత్సరంలో కడప జిల్లా పులివెందులలో రాజశేఖర్ రెడ్డికి విజయమ్మ గారికి రెండవ సంతానంగా జన్మించారు షర్మిల. రాజశేఖర్ రెడ్డి గారాల పట్టే ముద్దుగా పాప్స్ అని పిలిచేవారట ఆమెను. కూతురు మాటంటే రాజశేఖర్ రెడ్డి పాటించి తీరేవారట. ఆరోగ్యశ్రీ 108 ఇటువంటివన్నీ షర్మిల ఇచ్చిన సలహాలే అని రాజశేఖర్ రెడ్డి చాలా సందర్భాల్లో చెప్పేవారు. మొదటి నుండి దూకుడు స్వభావం, అనుకునేది సాధించే వరకు ఎంతటి దూరమైనా వెళ్ళే వ్యక్తి షర్మిల. ఈ గుణం మనం ప్రస్తుతం ఏపీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిలో కూడా చూడొచ్చు. బహుశా అది రాజశేఖర్ రెడ్డి పెంపకం నుండి వీరికి వచ్చిందేమో. షర్మిల మేనమామైన మొదటి భర్త నుండి విభేదాల కారణంగా విడాకులు తీసుకొని ఒంటరిగా ఉండే సమయంలో తన స్నేహితులతో ఏర్పాటు చేసే ఒక పార్టీలో అనిల్ అనే బ్రాహ్మణ వ్యక్తితో పరిచయాలు ఏర్పడ్డాయి. అప్పటికే అనిల్ వివాహితుడు, బిజినెస్ పర్సన్. తన బిజినెస్లో అప్పుడు అన్నీ నష్టాలే. అప్పుల్లో ఉన్న అనిల్కు ఆ సమయంలో షర్మిలతో స్నేహం ఉపయోగపడింది. ప్రేమ తర్వాత పెళ్లి వరకు వచ్చింది. అయితే మొదట్లో రాజశేఖర్ రెడ్డికి ఇష్టం లేకపోయినా షర్మిల మొండి పట్టు వలన అంగీకరించవలసి వచ్చిందట. అలా 1995లో వీళ్ళ వివాహం జరిగింది. వీళ్ళకి ఇద్దరు పిల్లలు. ఆ సమయంలో కేఏ పాల్ క్రైస్తవ మత ప్రచారకుడిగా ప్రపంచ స్థాయిలో మంచి గుర్తింపు ఉన్న సమయంలో రాజశేఖర్ రెడ్డి కేఏ పాల్కి ప్రత్యామ్నాయంగా అనిల్ని ప్రమోట్ చేయాలని నిర్ణయించుకున్నారు. అలా బ్రాహ్మణుడైన అనిల్ క్రైస్తవ మతం తీసుకొని బ్రదర్ అనిల్గా మారాడు. అలా అనిల్ వరల్డ్ ఎవాంజలిజం అనే సంస్థను స్థాపించి 1998 నుండి సువార్తకుడిగా పనిచేస్తున్నారు. రాజశేఖర్ రెడ్డి మరణానంతరం 2012లో అక్రమాస్తుల కేసులో తన సోదరుడు జగన్మోహన్ రెడ్డిని అరెస్టు చేయడంతో వైఎస్ఆర్ పార్టీ తరపున ప్రచారం చేయడంతో షర్మిల మొదటిసారిగా ప్రజల దృష్టిలోకి వచ్చారు. ఆ సమయంలో రాజశేఖర్ రెడ్డి గారి హావభావాలు, కలుపుగోలుతనం షర్మిలలో ఉండడం వల్ల ప్రజల్లో ఆమెకు గుర్తింపు వచ్చింది. అలా జగనన్న వదిలిన బాణాన్ని మీ రాజన్న బిడ్డను అంటూ తనదైన శైలిలో ప్రచారం చేస్తూ అక్టోబర్ 18, 2012వ సంవత్సరంలో మరో ప్రస్థానం పేరుతో యాత్రను ప్రారంభించి రోడ్డు షోలు నిర్వహిస్తూ ఏపీ ఉప ఎన్నికల ప్రచారంలో భాగంగా 14 జిల్లాల్లో 116 అసెంబ్లీ నియోజకవర్గాల్లో 3000 కిలోమీటర్లు పర్యటిస్తూ అన్యాయంగా కాంగ్రెస్ తన అన్నపై తప్పుడు కేసులు పెట్టి జైల్లో పెట్టారని, చనిపోయిన తన తండ్రి పేరును కూడా ఎఫ్ఐఆర్లో చేర్చారని కాంగ్రెస్పై అప్పట్లో తీవ్ర విమర్శలు చేయటం జరిగింది. ఆగస్టు 4, 2013న యాత్రను ముగించారు. జూలై 2019లో నటుడు ప్రభాస్తో తనకు సంబంధం ఉందంటూ పుకార్లు సృష్టిస్తున్న టీడీపీ సోషల్ మీడియా IT సెల్పై హైదరాబాద్ commissioner CP Anjan కుమార్కు ఫిర్యాదు కూడా చేశారు. ఇక 2019లో ఏపీ ఎలక్షన్లో భాగంగా 11 రోజుల బస్సు యాత్రను షర్మిల ప్రారంభించారు. ఈ యాత్రలో భాగంగా బాయ్ బాయ్ బాబు, ప్రజా తీర్పు, జాబు రావాలంటే బాబు పోవాలి వంటి నినాదాలతో బస్సు యాత్రను కొనసాగించారు. 2019లో జగన్మోహన్ రెడ్డి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి అయ్యాక అన్నతో విభేదాల కారణంగా రాజకీయాలకు దూరమయ్యారు షర్మిల. తర్వాత కొంతకాలం అనంతరం తెలంగాణలో ప్రత్యక్షమై ఆడపిల్ల ఆడపిల్లే గాని ఈడపిల్ల కాదు, నేను తెలంగాణ కోడలని కాబట్టి నేను ఇక్కడి నుండే రాజకీయ ప్రస్థానం ప్రారంభిస్తాను అంటూ 2022 జూలై 8లో రాజశేఖర్ రెడ్డి గారి జన్మదినం సందర్భంగా వైఎస్ఆర్ తెలంగాణ పార్టీ వైఎస్ఆర్టీపీని స్థాపించారు. ఆ సమయంలో తెలంగాణలో ఉన్న వైఎస్ అభిమానులు, అదేవిధంగా వైఎస్ రాజశేఖర్ రెడ్డి అనుచరులు, శిష్యులు కొంతమంది షర్మిలకు అండదండగా నిలబడ్డారు. అక్టోబర్ 2022లో తెలంగాణలో రంగారెడ్డి జిల్లా నుండి చేవెళ్ల నియోజకవర్గం నుండి ప్రజాప్రస్థానం పేరుతో ys sharmila పాదయాత్రను ప్రారంభించారు. పాదయాత్ర ప్రారంభం సందర్భంగా ఆమె మీడియాతో మాట్లాడుతూ సామాన్య ప్రజల్లో మమేకమై వారి సమస్యలను విని పరిష్కారాన్ని అందించడమే లక్ష్యమని చెప్పారు. తర్వాత రాజశేఖర్ రెడ్డి అనుచరులు, శ్రేయోభిలాషులు, మిత్రులు ఈ పాదయాత్రకు సంఘీభావం కూడా తెలిపారు. ఆ సమయంలో తల్లి విజయమ్మ ఆంధ్రప్రదేశ్లో అధికారంలో ఉన్న వైఎస్ఆర్సీపీ గౌరవ అధ్యక్షురాలి పదవి నుండి తప్పుకొని షర్మిలకు అండగా నిలిచారు.
పార్టీ పెట్టిన దగ్గర నుంచి షర్మిల పోరాటాలు, దీక్షలు, ధర్నాలు అంటూ నిరుద్యోగ యువకులకు, రైతులకు అండగా ఉంటూ ప్రత్యర్థులపై పదునైన మాటలతో హద్దులు దాటి విమర్శలు చేసేవారు. ఆ సమయంలో అధికారం అప్పటి టీఆర్ఎస్, ఇప్పుడు బీఆర్ఎస్తో పాటు కాంగ్రెస్ పార్టీ నాయకులు కూడా షర్మిలపై తీవ్ర స్థాయిలో ఆరోపణలు, విమర్శలు చేసేవారు. నవంబర్ 28, 2022 అప్పటి అధికార పార్టీ టీఆర్ఎస్, ఇప్పుడు బీఆర్ఎస్ కార్యకర్తలు షర్మిల కాన్వాయ్పై దాడికి పాల్పడ్డారు. దీనికి కారణం నవంబర్ 27వ తారీఖున పెద్దిరెడ్డి సుదర్శన్ రెడ్డి అనే టీఆర్ఎస్ పార్టీ నాయకుడిపై షర్మిల చేసిన ఆరోపణలే దీనికి కారణం. దీనికి నిరసన తెలియచేస్తూ షర్మిల కేసీఆర్పై, ఆయన పార్టీ సభ్యులపై విమర్శలు చేశారు. ఇది కేవలం తనని రాజకీయంగా ఎదగకుండా అణగదొక్కడానికి ఇలాంటి దాడులు చేస్తున్నారని విమర్శించింది. తర్వాత ఆమె నడుపుతున్న కారుతో సహా క్రేన్తో ఎత్తి ఎస్ఆర్ నగర్ పోలీస్ స్టేషన్కి తరలించగా కొన్ని గంటల తర్వాత ఆమె బెయిల్పై విడుదల కావడం జరిగింది. తర్వాత పంజాగుట్ట పోలీస్ స్టేషన్లో వివిధ ఐపీసీ సెక్షన్ల కింద ఆమెపై కేసులు నమోదు చేశారు. తర్వాత 2023 తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల్లో భాగంగా ysrtp కాంగ్రెస్కు మద్దతుగా ఉంటామని షర్మిల ప్రకటించడం జరిగింది. ఈ సమయంలో మీ తండ్రి పేరును చనిపోయిన తర్వాత ఎఫ్ఐఆర్లో చేర్చిన కాంగ్రెస్లోకి మీ పార్టీని ఎలా విలీనం చేస్తారని అడగ్గా ఆ విషయం కాంగ్రెస్ అధిష్టానానికి తెలియకుండా జరిగిపోయిందని, తర్వాత తెలిసాక వారు కూడా బాధపడ్డారని షర్మిల తనని మరియు కాంగ్రెస్ పార్టీని సమర్థించుకోవడం జరిగింది. అప్పటి వరకు ఎన్నో ఆశలు పెట్టుకొని షర్మిల వెంట నడిచిన నాయకులు, కార్యకర్తలు షర్మిలపై తీవ్ర విమర్శలు చేశారు. అయితే కాంగ్రెస్ పార్టీలో విలీనం చేయటానికి షర్మిల తెలంగాణ కాంగ్రెస్ చీఫ్ పదవిని అడగ్గా తెలంగాణలో కొంతమంది నాయకులు వ్యతిరేకించడం వలన ఎలక్షన్ అయ్యే వరకు అధిష్టానం మౌనంగా ఉండిపోయింది. అయితే వన్ సైడ్గా రాష్ట్రాన్ని విడగొట్టడం వల్ల ఏపీలో పూర్తిగా భూస్థాపితమైన కాంగ్రెస్ మరలా ఏపీలో ప్రవేశించడానికి ఇక్కడ సరైన ఆలోచన చేసింది. మరలా ఏపీలో కాంగ్రెస్ జెండా ఎగరాలన్నా, కనీసం కాంగ్రెస్ నాయకులు ఏపీలో తిరగాలన్నా ముందుండి నడిపించే వ్యక్తి అవసరం. ఆ వ్యక్తి షర్మిలేనని కాంగ్రెస్ పార్టీ నమ్మింది. అంతేకాకుండా బలమైన జగన్మోహన్ రెడ్డిపై విమర్శలు చేసే వ్యక్తి వారి కుటుంబ సభ్యులు అయితేనే ప్రజలను నమ్మించవచ్చని కాంగ్రెస్ భావించింది. అలా ఇప్పుడు కాంగ్రెస్ వదిలిన బాణంగా షర్మిల ఏపీ ప్రభుత్వంపై విమర్శలు చేయడం మొదలుపెట్టారు. అయితే తాను ఏపీలోకి వచ్చే ముందు క్రిస్మస్ సందర్భంగా టీడీపీ నాయకులైన నారా లోకేష్ గారికి గిఫ్ట్గా కేకును పంపటం, అదేవిధంగా తన కుమారుడి నిశ్చితార్థంలో జనసేన పార్టీ అధ్యక్షుడు కొణిదెల పవన్ కళ్యాణ్తో ఫోటోలు దిగడం, తన తండ్రిని అన్నను దారుణంగా విమర్శించిన వారికి బొకేలు సాలువలతో సన్మానించడం, ఇవన్నీ గమనిస్తున్న విజయమ్మ కూడా షర్మిలను దూరం పెట్టిందనే వార్తలు వస్తున్నాయి. తామంతా ఒక్కటేనని తన అన్న తండ్రిని విమర్శించే వారితో షర్మిల కలవడంపై కొంతమందిలో వ్యతిరేకత కూడా వచ్చింది. ఈ విషయాన్ని ఏపీలో ప్రజలు షర్మిలను బహిరంగంగానే నిలదీసిన సందర్భాలు మనం చూసాం. ఇప్పుడు గడప గడపకు కాంగ్రెస్ అనే ప్రోగ్రాంతో షర్మిల ఏపీలో ఎన్నికల ప్రచారం నిర్వహిస్తున్నారు. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేస్తారని ఆశిస్తున్నా.